హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి గొప్ప వ్యక్తుల పుట్టినరోజులు, వాళ్ళ జయంతుల సందర్భంగా తెలుసుకుంటున్నామండి. ఇవాళ ఫిడెల్ కాస్ట్రో గారి జయంతి. క్యూబా దేశానికి చెందిన ఫిడెల్ కాస్ట్రో పంతొమ్మిది వందల ఇరవై ఆరు ఆగస్టు పదమూడున జన్మించారు. క్యూబా దేశాన్ని పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి రెండు వేల ఎనిమిది వరకు పరిపాలించిన అరుదైన రాజకీయ నేతగా, విప్లవ నాయకుడిగా గుర్తింపు పొందారు. క్యూబాను పశ్చిమార్ధ భూగోళంలో మొట్టమొదటి సామ్యవాద దేశంగా మార్చాడు. కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ క్యూబాకు తొలి కార్యదర్శి. తన పాలనలో సామాజిక, విద్య, ఆరోగ్య రంగాలకు ప్రాధాన్యత ఇచ్చాడు. నెల్సన్ మండేలా వంటి వారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాడు. కాగా ఇతను అమెరికా దేశానికి వ్యతిరేకి. అమెరికా గూఢచార సంస్థ సిఐఏ కాస్ట్రోని హత్య చేయడానికి మొత్తము ఆరు వందల ముప్పై ఎనిమిది సార్లు విఫలయత్నం చేసింది. రెండు వేల పదహారు నవంబరు పదిహేనున కన్నుమూశారండి. ఈ సందర్భంగా మీ తరపున అలానే మన ఛానల్ తరపున ఫిడెల్ కాస్ట్రో గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను friends. It's thank you for watching my channel. Please subscribe my channel. Please like my channel. Thank you friends.